హలో హాయ్ అండి, welcome to Aaradhya keep it real. ఇవాళ మన వీడియో వచ్చేసి అటుకులతో వడలండి. చూడండి ఎంత టేస్టీగా crispy ga ఉన్నాయో. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లోకి ఒక ఒక నేనైతే టూ కప్స్ తీసుకున్నానండి, మీ ఇష్టం. టూ కప్స్ అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకొని ఇలా ఒక టూ టైమ్స్ కడగాలండి. ఇలా ఇలా నెమ్మదిగా ఇలా ఒక టూ టైమ్స్ కడిగి కొద్దిగా వాటర్ ఇలా చల్లుకుని మూత పెట్టేసుకొని కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంటుంది, కొద్దిగా మెత్తగా. మనం మిక్సీకి పట్టనవసరం లేదండి. ఇలా బాగా కలిపి చూడండి ఎంత మెత్తగా ఉందో. అందులోకి కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆనియన్స్ ఒక రెండు మూడు ఆనియన్స్ సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర, నెక్స్ట్ ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం సన్నగా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు శనగపిండి, ఒక రెండు స్పూన్లు రైస్ ఫ్లోర్, బియ్యం పిండి అయినా వేయచ్చు, కార్న్ ఫ్లోర్ అయినా వేయచ్చండి. ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేయండి, ఎందుకంటే crispy ga వస్తాయండి చాలా టేస్టీగా. ఇలా అన్నీ వేసి కలిపి వాటర్ వాటర్ సరిపోకపోతే కొద్దిగా కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా చిన్న ఉండలుగా తీసుకొని చూడండి ఇలా ఉండాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే మొత్తం పిండిని తీసుకొని అలా ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే కొన్ని ఇలా చేశాను, కొన్ని ఉద్ది వడల్లాగా ట్రై చేశానండి.
చూడండి, తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక హీట్ అయ్య వేడి ఆయిల్ వేడి అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వన్ బై వన్ వేసుకొని మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సారీ కాల్చుకొని తీసుకోవాలి, తీసేయాలి. నెక్స్ట్ మిగిలినవి కూడా వేసి కాల్చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీ క్రిస్పీగా అటుకులతో వడలు. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్ కానీ మంచిగా తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.